కూడిన బిడ్డలందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. మరి పునరుత్థాన దినము గురించి మనము కొన్ని విషయాలు నేర్చుకుందాం. బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 28వ అధ్యాయము మొదటి 2-3 వచనాలు మనము చదువుకుందాం.
మత్తయి సువార్త
28వ అధ్యాయము మొదటి నుండి
ఒక్క నిమిషం.
2-3 వచనాలు చదువుకుందాం.
28వ అధ్యాయము 1, 2 వచనం. 1, 2.
1 నుండి 2-3 వచనాలు చదువుకుందాం.
ఒక్క నిమిషం.
విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత
ఆదివారమున
ఆదివారమున
తెల్లవారుజామునే
తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి.
మగ్దలేని మరియ వేర ఇదిగో ప్రభువు
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
పరలోకం
అప్పుడు మహాభూకంపము కలిగెను.
కలిగెను.
ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను.
స్వరూపము వలె నుండెను.
అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను.
అతనికి తెల్లగా ఉండెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనము చూసినట్లయితే యేసు ప్రభుల వారు సిలువలో మరణించిన తర్వాత మరి కొంతమంది స్త్రీలు దేవుని యొక్క దేహమునకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు సిద్ధపరిచిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించినట్లయితే యేసు ప్రభు వారు శుక్రవార దినముందు పట్టబడి చనిపోయిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. అయితే పాత నిబంధన ప్రకారం మనం చూసినట్లయితే శనివారం దినముందు ఆ విశ్రాంతి దినముగా మనము చూస్తూ ఉంటున్నాం. ఆ కాలాన్ని బట్టి యూదుల ఆ కాలాన్ని బట్టి మనము చూసినట్లయితే అది సాయంకాలము, ఉదయము సాయంకాలము కలుగగా ఒక దినము అవుతుంది అని మనము ఆది కాండంలో చూస్తూ ఉంటాం. అయితే 4 అవగానే, సాయంకాలము అవగానే ఆ విశ్రాంతి దినము వచ్చేస్తూ ఉంటుంది. అయితే యేసు ప్రభువును వెంబడించిన స్త్రీలు సిలువలో యేసు మరణించిన తర్వాత పెందల కాడనే బయలుదేరి వచ్చి యేసునకు సుగంధ ద్రవ్యములను సిద్ధపరిచిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. మనము జాగ్రత్తగా గమనించినట్లయితే యేసు ప్రభువుల వారు తెల్లవారుజామున 4 గంటల సమయంలో పట్టుబడిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. ఇంచుమించుగా మనము చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుల వారు పట్టబడిన సమయం నుండి యూదులందరూ, దేవుని బిడ్డలందరూ కూడా ఆయనను వెంబడించిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఉదయం నుండి అంత ప్రయాసపడి కూడా వారు విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదు కాబట్టి ముందుగానే సిలువలో దేవుడు మరణించిన తర్వాత త్వరగా ఇంటికి వచ్చి సుగంధ ద్రవ్యములను ఆదివారము తెల్లవారుజామున దేవుని దేహమునకు పూయడానికి సిద్ధపడిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని యొక్క ఆరాధనకు మనము ముందుగా సిద్ధపడవాలని మనము గమనించాలి. ఎందుకంటే చాలామంది ప్రార్థన అయిపోయే సమయంలో కూడా వచ్చుచున్న బిడ్డలు ఉంటూ ఉంటున్నారు. అటువంటి వారితో దేవుడు అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండి అని చెబుతూ ఉంటున్నారు. అయితే ఈ స్త్రీలను చూసి మనము నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి సేవించడానికి ముందుగా మనము సిద్ధపడవలెనని ఆ స్త్రీలను చూసి మనము నేర్చుకోవాలని ప్రభుపేట కోరుతూ ఉంటున్నాను. అయితే ప్రత్యేకముగా మనము చూసినట్లయితే యేసు ప్రభు యొక్క సమాధి కార్యక్రమము చాలా విలువైనదిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే సిలువలో మరణించిన వారిని, సిలువ శిక్ష పొందిన వారిని సమాధి చేయడానికి ఏమాత్రము అనుమతించేవారు కాదు. ఎందుకంటే సిలువ మరణం చాలా శాపకరమైనది కనుక అటువంటి తప్పు ఎవరు చేయకుండా జాగ్రత్త పడటానికి సిలువలో మరణించిన వారిని సిలువలోనే ఆ యొక్క దేహము పాడయి ఆ భూమిలో కలిసి ఎముకలు తట్టి ఆ సిలువకు వేలాడేంత వరకు, పాడయ్యేంత వరకు సిలువ మీదనే ఉంచుతూ వస్తూ ఉంటున్నారు. ఎందుకంటే అక్కడ ఆ యొక్క స్థితిని చూసి ఎవరు కూడా అటువంటి శాపకరమైన పాపము చేయకుండా జాగ్రత్త పడాలని ఆ విధమైన కట్టుబాటు ఆ దినాలలో ఉండేదని మనము చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. ఎందుకంటే ఎవరు బయట తిరిగినా ఆ యొక్క సిలువలో ఆ శవాలను చూసి భయము చెంది ఇటువంటి ఘోరమైన పరిస్థితి ఎవరికి రాకూడదు, ఇటువంటి శాపకరమైన పాపము చేయకుండా జాగ్రత్త పడాలని ఆ విధమైన నియమాలు నియమిస్తూ ఉండే వాళ్ళని మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాకుండా సిలువ శిక్ష పొందిన వారికి ఆ నాలుకలు కూడా కోసివేస్తూ ఉంటారని మనము చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే సిలువలో మరణించడానికి సిలువ శిక్షను వేసిన వారు ఇది చివరి దశ కాబట్టి మనలను ఎవరు ఏమి చేయడానికి అవకాశం లేదు కాబట్టి మనం ఈ సిలువలోనే మరణించి ఈ సిలువలోనే అంతరించిపోతాము. కాబట్టి మనము ఏ మాటలు మాట్లాడినా, ఎటువంటి మాటలు మాట్లాడినా, ఎవరిని ఏ విధంగా తిట్టినా మనల్ని ఎవరు ఏమి చేయలేరు అన్న స్థితి కలిగి ఆ భయంకరమైన బూతులు మాట్లాడుతూ ఉంటారని సిలువ శిక్ష పొందిన వారికి నాలుకలు కూడా కోచివేస్తూ ఉంటారని మనము చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క సిలువ మరణము ఆ యొక్క సమాధి కార్యక్రమమే కాదు, కానీ యేసు ప్రభు పుట్టుక, మరి మధ్యలో జరిగిన కార్యక్రమాలు, మళ్ళీ సిలువ మరణము, సమాధి కార్యక్రమం వరకు అంతయు లేఖన నెరవేర్పు ప్రకారము జరిగి ఉన్నదని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభువుల వారు సిలువ మరణానికి మరి జయోత్సాహముతో గాడిద మీద ఊరేగింపుతో వచ్చే కార్యక్రమంలో తన శిష్యులతో చెబుతూ ఉంటారు, మీరు పట్టణ.